చెల్లె ఏం చేస్తున్నావురా?
ఆ అన్న, ఏ ఇంటి పిల్ల ఆకులు తెంపుతానని ఏం ఎందుకు వచ్చినావు?
ఏం లేదురా, కొడుకు పిల్లని చూద్దామని వచ్చిన.
ఓ పిల్లక ఏమైందా అని? ఏ ఊరు? పొల్ల ఏం పని చేస్తుంది? బాగున్నోళ్ళేనా? కట్నం ఎప్పుడు తెస్తుంది మరి?
ఓ చెల్లె ఆగురా, ఇంకా లగ్గమే ఖాయం కాలే.
ఆహా, ఖాయం కాలేదా?
అప్పట్లో మీ చుట్టపుల్ల పొల్లుందని ఓ సంబంధం పట్టుకొచ్చినావు కదా, అందుకే వచ్చిన.
పట్టకతే నువ్వు మెచ్చినావా?
అప్పటి పరిస్థితులలో మెచ్చలేదనుకో.
ఓ అన్నావు, ఎవరన్నా పిల్లని రంగు నచ్చక మెచ్చరు, గుణం నచ్చక మెచ్చరు, వాళ్ళ వ్యవహారం నచ్చక మెచ్చరు. నువ్వేందే వాళ్ళు ఇచ్చే కట్నం నచ్చక మెచ్చలే?
అబ్బ చెల్లె, అప్పటి ముచ్చట్లు మర్చిపో, ఇప్పటికే మించిపోలే. వాళ్ళకి ఫోన్ చేసి పిలిపి కట్నం ఎంత ఇచ్చినా మంచిదే, ఖాయం చేసుకుందాం.
నేను ఫోన్ చేసి కల్పిస్తే ఆ పిల్ల ఒప్పుకుంటది కావచ్చు, కానీ దాని మొగుడు ఒప్పుకోడు.
అయ్యో.